నేటి మిర్చి ధరలు ఇలా ఉన్నాయి.
నాన్ ఏసీ మిర్చి ధరలు: కామన్ వెరైటీ మూడు వందల ముప్పై నాలుగు రకం మినిమం పదివేల రూపాయలు, మాక్సిమం పదిహేడు వేల ఐదు వందలు, మోడల్ పదిహేడు వేల రెండు వందలు. నెంబర్ ఐదు రకం మినిమం పదకొండు వేలు, మాక్సిమం పదిహేను వేల మూడు వందలు, మోడల్ పదిహేను వేల రెండు వందలు. మూడు వందల నలభై ఒకటవ రకం పదివేల ఐదు వందలు మినిమం, పదిహేడు వేల మూడు వందలు మాక్సిమం, పదిహేడు వేలు మోడల్. స్పెషల్ వెరైటీ తేజ రకం మినిమం పదివేలు, మాక్సిమం పదిహేను వేల ఆరు వందలు, మోడల్ పదిహేను వేల నాలుగు వందలు. బడిగి మూడు వందల యాభై ఐదు రకం మినిమం పదివేల ఐదు వందలు, మాక్సిమం పదిహేడు వేల ఆరు వందలు, మోడల్ పదిహేడు వేలు. దేవనారు డీలక్స్ రకం మినిమం పదకొండు వేలు, మాక్సిమం పదిహేడు వేలు, మోడల్ పదహారు వేల ఏడు వందలు. ఆరుమూరు రకం మినిమం పదివేలు, మాక్సిమం పదమూడు వేల ఏడు వందలు, మోడల్ పదమూడు వేల ఐదు వందలు. ఏసీ మిర్చి ధరలు: కామన్ వెరైటీ మూడు వందల ముప్పై నాలుగు మినిమం పదకొండు వేలు, మాక్సిమం పదిహేడు వేల రెండు వందలు, మోడల్ పదహారు వేల తొమ్మిది వందలు. నెంబర్ ఐదు రకం మినిమం పదివేల ఐదు వందలు, మాక్సిమం పదిహేను వేల ఎనిమిది వందలు, మోడల్ పదిహేను వేల ఐదు వందలు. మూడు వందల నలభై ఒకటవ రకం మినిమం పన్నెండు వేలు, మాక్సిమం పదిహేడు వేల నాలుగు వందలు, మోడల్ పదిహేడు వేల రెండు వందలు. నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు రకం మినిమం పన్నెండు వేలు, మాక్సిమం పద్నాలుగు వేలు, మోడల్ పదమూడు వేల ఆరు వందలు. స్పెషల్ తేజ రకం మినిమం పదివేల ఐదు వందలు, మాక్సిమం పదిహేను వేల మూడు వందలు, మోడల్ పదిహేను వేలు. బడిగి మూడు వందల యాభై ఐదు రకం మినిమం పదకొండు వేలు, మాక్సిమం పదిహేడు వేల ఏడు వందలు, మోడల్ పదిహేడు వేల మూడు వందలు. దేవనారు డీలక్స్ మినిమం పదివేల ఐదు వందలు, మాక్సిమం పదహారు వేల ఐదు వందలు, మోడల్ పదహారు వేల మూడు వందలు. మిర్చి తాలూకాయ కామన్ వెరైటీ మూడు వందల ముప్పై నాలుగు రకం మినిమం ఐదు వేలు, మాక్సిమం ఎనిమిది వేలు, మోడల్ ఏడు వేల ఐదు వందలు. నెంబర్ ఐదు రకం మినిమం ఐదు వేలు, మాక్సిమం ఆరు వేల ఐదు వందలు, మోడల్ ఆరు వేల మూడు వందలు. మూడు వందల నలభై ఒకటవ రకం మినిమం ఐదు వేల రెండు వందలు, మాక్సిమం ఎనిమిది వేల రెండు వందలు, మోడల్ ఎనిమిది వేలు. స్పెషల్ వెరైటీ తేజ రకం మినిమం ఐదు వేలు, మాక్సిమం ఏడు వేల నాలుగు వందలు, మోడల్ ఏడు వేల రెండు వందలు. బడిగి రకం మినిమం ఐదు వేల రెండు వందలు, మాక్సిమం ఎనిమిది వేలు, మోడల్ ఏడు వేల ఏడు వందలు.